హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను కొండపిండి ఆకుకూరతోటి కర్రీ చేశానండి. అన్ని ఆకుకూరలు ఎలా అయితే టేస్ట్ ఉంటుందో ఇది కూడా అదే టేస్ట్తో ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ ఈ ఆకుకూర తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అయినాయి కరిగిపోతాయండి. చూడండి, ఈ ఆకు ఈ ఆకును కూడా నేను మీకు వీడియోలో ఇలా చూపిస్తున్నాను. అంటే మీకు ఈ ఆకుకూర ఎలా ఉంటుంది అనేది డౌట్ వస్తుంది కదా అని చెప్పేసి నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నా. చూడండి, ఈ ఆకు అయితే మన ఇంటి చుట్టుపక్కలే ఉంటుందండి. దీన్ని కొనాల్సినంత అవసరం కూడా ఉండదండి, మన ఇంటి చుట్టూనే దొరికిద్ది. ఇదైతే మా ఇంట్లోదే అండి, ఫ్రెష్గానే ఉంది. చూడండి, ఈ ఆకుని ఇలా గిల్లేసేసి గిల్లేసేసుకుని వాటర్లో ఉప్పు వేసేసి ఆకుకూరని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు వేసి కడగడం వల్ల ఆకుకూరలోని పసరంతా బయటకు వచ్చేసి ఆకుకూర స్మెల్ అనేది ఉండదు. తోటకూర ఎలా అయితే ఉంటుందో ఈ ఆకు కూడా అంతే ఉంటుందండి. టేస్ట్ కూడా తోటకూర టేస్టే ఉంటుంది. చూడండి, ఇలా కడిగి వాటర్లో వేసేసి పక్కన పెట్టుకున్న, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఆకుకూరలో గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆకుకూర కొంచెమే ఉంది కాబట్టి ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే వేసేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే రెండు ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. చూడండి, ఇలా ఉల్లిపాయలు వేసేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు అయితే ఫ్రైలా చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. ఎందుకంటే కారం కొంచెం ఘాటు ఎక్కువ ఉందని చెప్పేసి కొద్దిగానే వేసాను. ఇలా ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఒక వెల్లిపాయని ఇలా పాయల్లాగా తీసేసుకుని, అలానే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు చేసేటప్పుడు పాలకూర అయినా తోటకూర అయినా కానీ ఇలాంటి ఆకుకూరలు చేసేటప్పుడు కొంచెం ఇలా వెల్లుల్లి కారం వేస్తేనే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూరలు కూడా మనకి స్మెల్ అనేది రాకోకుండా ఇలా తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ ఆకుకూరను కూడా వేసేసుకుని, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ ఈ ఆకుకూర తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి తొందరగా కరిగిపోతాయండి. కిడ్నీలో స్టోన్సే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఆకుకూర అయితే. డబ్బులు పెట్టి కొనే పని లేకోకుండా మనకి ఇంట్లోనే అలానే మన ఇంటి చుట్టుపక్కలే దొరికిద్ది కదండి. అలాంటప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు.
మొత్తం ఇలా కలుపుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఆకుకూర అయితే చాలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం కూడా వేసేసుకుని,
ఆకుకూరలు రుచిగా రావాలి అంటే ఎప్పుడైనా సరే ఇలా వెల్లుల్లి కారమే వేయండి. మామూలు కారం కంటే కూడా వెల్లుల్లి కారం వేస్తేనే ఆకుకూరలు టేస్ట్ చాలా బాగుంటాయి. చూ ఆకుకూరలు పిల్లలకి ఇష్టం ఉండదు కదా, కానీ ఇలా కనుక చేస్తే పిల్లలు పిల్లలు కూడా బాగా తింటారండి. అలానే నేను కర్రీ చేసేటప్పుడు మా పిల్లలు ఏం కూర మమ్మీ ఈరోజు అని చెప్పేసి అడిగారు బాక్సులోకి. అయితే నేను వాళ్ళకైతే అబద్ధం చెప్పేసానండి. ఇది కొండపిండి ఆకుకూర అని చెప్పుకోకుండా తోటకూర అని చెప్పేసి వాళ్ళకి కర్రీని అయితే బాక్స్లోకి వేసి పంపించేసానండి. అయితే స్కూల్ నుంచి వచ్చినాక కూర ఎలా ఉందిరా అని అడిగితే బాగుంది మమ్మీ అని చెప్పారండి. చూడండి, మనం కొన్ని కొన్ని అబద్ధాలు ఆడేది పిల్లలకి వాళ్ళ మంచికే అండి. ఇలా అబద్ధం చెప్పేసి నేను ఈ కర్రీ అయితే వాళ్ళతో తినిపించేసాను. చూడండి, రెండు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీగా కొండపిండి ఆకుకూర కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.